మీరు మూవీకి వచ్చిరా, షాపింగ్ చేయడానికి వచ్చారా? అవునా? మీరు మూవీకి వచ్చిరా, షాపింగ్ చేయడానికి వచ్చారా?
Hello everyone, welcome back to my another vlog. So friends, ఇవాటి వీడియో వచ్చి salaar movie టైం అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, మూవీకి వచ్చినా కానీ ఇంకా ఎక్కడో కొంచెం టైం దొరికిందని చెప్పేసి మా వాళ్ళైతే దాని ఎదురుగున్న షాప్లకి అయితే దూరిపోయారు. తండ్రి కొడుకులు ఇద్దరి కూడా shorts, night pants, T shirts కావాలని చెప్పేసి ఎవరిది వాళ్ళైతే బిజీగా ఉన్నారు సెలెక్షన్ చేసుకోవడంలో. సో ఇది కొంచెం ఎర్లీగా వచ్చామన్నమాట, టైం ఉందని చెప్పేసి ఇంకా షాపింగ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మన రిలేటివ్స్, సబ్స్క్రైబర్స్ అయితే కలిసారు. ఇంకా వాళ్ళతో అయితే కాసేపు ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నామన్నమాట.
ఈసారి మాలగ అప్ప కాదు, అప్పే అప్పే కాలేదు.
हम नहीं आते हम आते घाले को घाले को तो
ఇప్పుడు చాలు తెలంగాణ घाले
करना
పడ్డాలు పడ్డా
చాలా మంది రకంగా గాబరచ్చిన మధ్య
మొన్న పదిహేడు వందలు మా లేవు బ్యాగ్
ట్వంటీ ఫైవ్ కేజీలు పదిహేడు వందలు, పదిహేడు వందల యాభై.
ఈసారి గాలికుంటాం మాలగ.
లేదు, అప్పుడు కొన్ని ఫ్యాన్ కాదు.
అండ్ ఫ్రెండ్స్, మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఉన్న తాత ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి పంపిస్తున్నారు కదా. సో మా వారైతే ధీరజ్ బాబు అంత ఏజ్ ఉన్నప్పటి నుంచి ఆయన అదే వర్క్లో ఉన్నారంట. సో చెప్తే జాలేసింది, బట్ ఏదో ఒక పని చేయకైతే తప్పదు కదా. సో మా వారైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నారంట తన్ని, అదే షేర్ చేశారు నాతోని.
Salaar movie watching. Hi చెప్పుర్రి. మావాడు ఇంకా మూవీ స్టార్ట్ చేయలేదు, ఇంకా అప్పుడే తినడం స్టార్ట్ చేసి. వీడు మూవీ చూడడానికి వస్తాడో తినడానికి వస్తాడో నాకు అర్థం కాదు.
ప్రజా ప్రభుత్వం కొలువైన నెల రోజుల్లోనే.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా మేమైతే salaar movie రిలీజ్ అయ్యి వన్ వీక్ అయిపోయింది, దాని తర్వాత వెళ్ళామన్నమాట. సో అప్పుడైతే అప్పటి వరకు అసలు టికెట్లు దొరకలేవు, ఇంకా ఫుల్ క్రౌడ్. బట్ ఇప్పుడైతే ఎవరు లేరు, చూసారు కదా మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది. సో ఇది ఎప్పటికైనా చూస్తే నిజంగా మూవీ అయితే సూపర్ సూపర్గా ఉంది. సో కొంచెం డిఫరెంట్గా ఉంది. నాకైతే ప్రభాస్ కట్అవుట్ అయితే చాలా నచ్చిందన్నమాట. సో ఆ పర్సనాలిటీ కానీ, హైటు, ఆ డిగ్నిటీ కానీ నాకైతే ఫుల్గా నచ్చింది. అండ్ మూవీ స్టార్టింగ్లో అయితే పునీత్ రాజ్ కుమార్ చూస్తే ఒక నిజంగా ఒక రకంగా అయితే బాధ అనిపించింది. My favourite hero అన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే మూవీ చాలా బాగుంది. అండ్ పార్ట్ టూ రిలీజ్ అయినప్పుడు కూడా తప్పకుండా అయితే ఒకసారి వెళ్ళైతే వాచ్ చేద్దాం. మీలో ఎంతమంది salaar movie వాచ్ చేశారో కింద కామెంట్ చేయండి. మూవీ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. సో ఫ్రెండ్ చూసారు కదండి, మొత్తానికైతే వన్ వీక్ తర్వాత అయినా కానీ ఇంకా మూవీ చూడకుండా అసలు ఉండలేకపోయా అన్నమాట. అందరం అయితే చూసేసి వచ్చాము, చాలా బాగుంది. చూడని వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇదండి ఇవాల్టి video. Thank you for watching.